ఓ రాజుగారంట పరాయి దేశపు రాజుకి బాగలేదని వర్తమానం వస్తే మంది మార్బలం వేసుకొని బయలుదేరాడు. బయలుదేరి వెళ్ళాడు. ఆ రాజును చూద్దామని అక్కడికి వెళ్ళాడు. ఆ రాజుగారు అనారోగ్యంతో బాధపడుతున్నాడు. సరే, ఆ రాజుకి ఈ రాజుకి ఉన్నటువంటి స్నేహాన్ని బట్టి వెంటనే ఆయన వదిలిపెట్టి రాలేక తన దగ్గర ఉన్నటువంటి సైన్యానికి మంది మార్బలానికి చెప్పాడు, మీరు వెళ్ళిపోండి, నేను 2 రోజులు ఆగొస్తాలే అని చెప్పాడు. సరేనని చెప్పేసి వాళ్ళు వెళ్ళిపోయారు. ఈ రాజు ఆ రాజు దగ్గర ఉన్నాడు. అతనికి పరిచర్య చేస్తా, అతనికి ఆరోగ్యం బాగలేకపోతే దగ్గరుండి అతనికి పరిచర్య చేస్తా, అతనికి కావలసిన, ఇప్పుడు బాగలేనప్పుడు ఏదో జ్యూస్లను ఏవో ఒకటి ఇస్తుంటారు కదా, అలా దగ్గరుండి చూసుకుంటున్నాడు. మందులు ఇస్తా. రాజుగారి కంటే చాలామంది ఉంటారు, కానీ ఇతను మంచి స్నేహితుడు కాబట్టి, ఈయన ఇంకొక దేశపు రాజు కాబట్టి నేను చేస్తానంటే అక్కడికి ఎవరు మాట్లాడట్లా. అయ్యో పరాయి దేశపు రాజుగారు వస్తే ఇక మనం ఎందుకులే అని చెప్పేసి అందరూ సైలెంట్గా పక్కన ఉన్నారు. ఈయన సపర్యలన్నీ చేశాడు. మొత్తానికి 2-3 రోజుల్లో రాజు లేచాడు. దేవునికి స్తోత్రం. రాజుగారు సంతోషపడ్డాడు. సంతోషపడి అమ్మ లేచాడని చెప్పి కుశల ప్రశ్నలు వేసుకొని ఇద్దరు చక్కగా మాట్లాడుకొని 2 రోజులు అయిన తర్వాత, ఓకే నువ్వు బాగుపడ్డావు కదా, ఇక నేను కూడా వెళ్తాను, నా రాజ్యాన్ని వదిలిపెట్టి కూడా 2-3 రోజులు అయింది, మళ్ళీ నేను వెళ్ళాలి కదా అంటే సరే ఓకే అని చెప్తే ఇద్దరు బాయ్ బాయ్ చెప్పుకున్నారు. మరలా రాజుగారు బయలుదేరారు. ఒంటరిగా బయలుదేరాడు. ఆ రాజు అన్నాడు, ఎందుకు మా వాళ్ళు నిన్ను వచ్చి దించుతారంటే పర్వాలేదు నేను వెళ్తానులేని బయలుదేరాడు. నిదానంగా బయలుదేరి వస్తూ ఉన్నాడు, వస్తూ ఉన్నాడు. సాయంత్రం అయింది. రాజుగారికి దాదాపు ఆ మార్గం బాగా తెలుసు, ఎప్పుడూ వచ్చి వెళ్తూ ఉంటాడు కాబట్టి బాగా తెలుసు. అయితే ఆ రోజు ఏం జరిగిందంటే, ఆ మధ్యలో అడవి ఉంది, చిన్న అడవి. అక్కడికి రాగానే సింహపు గర్జన వినపడింది. సింహ గర్జన. సింహం ఎక్కడికన్నా బయలుదేరే ముందు గర్జిస్తుంది అనమాట. తన జూలు విదిల్సి అని గర్జిస్తుంది. సింహ గర్జన అంట దగ్గర దగ్గరగా 6 కిలోమీటర్ల నుంచి 9 కిలోమీటర్ల దాకా వినపడిద్దంట. ఎన్ని కిలోమీటర్లు? 6 కిలోమీటర్లు. అంటే దగ్గర దగ్గరగా ఇక్కడ సింహం గర్జించిందంటే కారం చెడు వినపడుద్ది. ఆ గర్జన రాజుగారికి వినపడింది. అమ్మ బాబోయ్, సింహం మొత్తానికి అడవిలో ఎంటర్ అయిపోయింది, మొత్తానికి దగ్గరలో సింహం ఉంది, ఎలా తిరిగి వెళ్దామా లేకపోతే ధైర్యంగా ముందుకు వెళ్దామా అనుకున్నాడు.
అనుకుని, సరేలే ఆ రాజుగారి దగ్గర కొన్ని ఆయుధాలు ఉంటాయి కదా, నా దగ్గర ఆయుధాలు ఉంటాయి కాబట్టి ఇబ్బంది ఏం లేదు, ఎదుర్కోవచ్చులే చూద్దామని చెప్పి ధైర్యంగా ముందుకు సాగాడు. కొంచెం దూరం వెళ్ళగానే సింహం రానే వచ్చింది ఎదురుకి. రాజుగారికి ఏం అర్థం కాల, అయిపోయింది ఈరోజు నా పని అనుకుని ఆయుధం తీశాడు. ఆ సింహం మొట్టమొదటగా ఇతన్ని అటాక్ చేయటం తన ఆయుధాన్ని లాగేసింది. ఆయుధం నిరాయుధుడు అయిపోయాడు, ఆయుధం లేదు చేతిలో, అయిపోయింది ఇక నా పని అనుకున్న టైంలో ఒక యవ్వనస్తుడు మొత్తానికి ఒక్కసారి ఉదుటున వచ్చేసి పడ్డాడు. పడి తన దగ్గర ఉన్నటువంటి కాగడ నిప్పు అది తీసుకొని రెండు తిప్పులు తిప్పాడు. ఇట్లా తిప్పగానే సింహానికి భయం వేసేసింది. జంతువులకి సహజంగా నిప్పు అంటే భయం. అందుకనే రాత్రులు అడవుల్లో ఉండేటటువంటి వాళ్ళు నిప్పుని వారితో పాటు తీసుకొని వెళ్తారు. వారు పడుకోవాలన్నా కూడా రాత్రులు మంట పెట్టుకొని పడుకుంటారు. మంట పెట్టుకుంటే నిప్పు కనపడితే ఏ జంతువు కూడా దగ్గరికి రాదు, తెలుసుకోండి. అడవుల్లో ఎప్పుడన్నా చిక్కుంటే మంచి ఉపాయం అన్నమాట ఇది. నిప్పుంటే ఏ జంతువు దగ్గరికి రాదు, హ్యాపీగా పడుకోవచ్చు. అది పరిస్థితి. అతను కాకడ తీసుకుని ఆ నిప్పుతో వచ్చేటప్పటికే సింహం ఒక్కసారి భయపడిపోయి రాజును వదిలిపెట్టి వెళ్ళిపోయింది. అమ్మయ్య అనుకున్నాడు రాజు ఒక్కసారి, బాయ్ చాలా మంచి పని చేసావయ్యా, ఏ ఊరు మీది, ఎక్కడా అన్నాడు. అయ్యా పలాని పక్కన గ్రామం అయ్యా మాది, నేను కట్టెలు కొట్టుకుంటూ ఉంటాను, నాకు ఇవన్నీ మామూలే, అందుకని నేను ఎప్పుడు కూడా నాతో పాటు కాగడ నిప్పు ఇటువంటివి తీసుకొచ్చుకుంటుంటాను. సింహగర్జన వినపడ్డప్పుడే నాకు అర్థమైంది, ఎవరో దాని బారిన పడతారని కూడా నేను దాన్ని గమనించుకుంటా వస్తున్నాను, ఇంతలోకే మీరు రానే వచ్చారు, అందుకనే కాపాడానంటే వెరీ గుడ్, చాలా మంచి పని చేసావు. ఏం చేస్తావు నువ్వు అంటే కట్టెలు కొట్టుకుంటాను. ఇక నుంచి నువ్వు కట్టెలు కొట్టుకోవాల్సిన అవసరం లేదు, నీకు 50 వరహాలు నేను ఇస్తాను, మా రాజ్యం దగ్గరికి రా పద, నన్ను తీసుకొని పద, నీకు 50 వరహాలు ఇస్తాను. అయ్యా ఎందుకయ్యా, నేను కట్టెలు కొట్టుకుంటాను, నేను హ్యాపీగా ఉన్నాను, జీవనం చక్కగా కొనసాగిస్తున్నానంటే, భలేవాడివయ్యా, నన్ను కాపాడు, నువ్వు కాపాడింది ఎవరో తెలుసా, పలాని కళింగ దేశపు రాజును నువ్వు కాపాడింది సామాన్యమైన విషయమా, ఏం పర్వాలేదు, నువ్వు రా, ముందు నీకు 50 వరహాలు ఇస్తాను. ఇక రాజు పట్టుపట్టడంతో ఆ యవ్వనస్తుడు ఏం చేయలేక సరేనయ్యా పద అని చెప్పేసి వస్తూ ఉన్నారు. కొంచెం దూరం వచ్చిన తర్వాత రాజుగారు మరిచిపోయాడు, చేసిన మేలు మరిచిపోయి కొంచెం దూరం వచ్చిన తర్వాత, బాయ్ 50 వరహాలంటే చాలా ఎక్కువ మొత్తం కదా, అంత మొత్తం నువ్వేం చేసుకుంటావు అన్నాడు. ఏవో రాజా మీరు ఇస్తానన్నారు, నేను ముందు వద్దన్నాను, మీరు ఇస్తానన్నారు కాబట్టి నేను మీ అమ్మట వస్తున్నాను, మీరు పట్టుబట్టడంతో మీ ఇష్టం ఇస్తే దాన్ని ఏదో మరి మంచి కార్యక్రమాలకే ఉపయోగిస్తా అన్నాడు. కాదు కాదులే, యవనస్తుడివి, 50 వరహాలు ఇస్తే నువ్వు చెడిపోతావు, కానీ 25 వరహాలు ఇస్తాలే అన్నాడు. సగం పోయింది. సరే రాజుగారు ఆయన మాటకి ఎదురు చెప్పేదేముంది, 50 ఇస్తానన్నా 25 ఇస్తానన్నా ఆయన ఇష్టం కదా, సరే రాజా నీ ఇష్టం.
కొంచెం దూరం వెళ్ళాడు. కొంచెం వెళ్ళగానే అల్లంత దూరాన తన యొక్క అంతఃపురం లైట్లు కనపడతా ఉన్నాయి. కనపడగానే ధైర్యం వచ్చేసింది రాజుగారికి. ఇంకొంచెం ధైర్యం వచ్చి మరలా యవనస్తుని అడుగుతున్నాడు, అబ్బాయి నువ్వు 25 వరహాలు కూడా ఏం చేసుకుంటావు అన్నాడు. అర్థమైపోయింది ఆ యవనస్తుడికి, ఆహా రాజుగారు చేసిన మేలు మర్చిపోతున్నాడు అని చెప్పి అర్థమైపోయి, రాజా మీ ఇష్టం రాజా, 50 ఇస్తానన్నా 25 ఇస్తానన్నా దాన్ని ఇంకొంచెం తగ్గిస్తానన్నా మీ ఇష్టం అన్నాడు. మరలా రాజుగారు ఏమన్నాడంటే, 10 వరహాలు చాలు అబ్బాయి నీకు, 50 25 ఎందుకు, ఏం చేసుకుంటావు కుర్రోడివి, కష్టపడే బలం ఉందిగా, 10 వరహాలు చాలు అన్నాడు. సరే రాజా మీ ఇష్టం. ఇంకొంచెం ముందుకెళ్ళేటప్పటికి అంతఃపురం రానే వచ్చింది. అంతఃపురంలో అడుగు పెట్టగానే ఇంకా అసలు రాజుగారికి బలం వచ్చినట్టు అయింది. అంతే కదా, తన ఊరు తన స్థలం వస్తే బలం వచ్చినట్టు అయిపోద్ది మనిషికి. నేను కూడా హైదరాబాదులో ఉండేవాడిని కొన్ని సంవత్సరాల క్రితం. హైదరాబాద్ నుంచి ప్రయాణం చేసే చీరాలు వస్తున్నప్పుడు గుంటూరు దాకా ఒక రకంగా ఉంటుంది నాకు, ఏదో కొంచెం బెరుకు బెరుగ్గా. అది గుంటూరు దాటగానే ఏదో మన గడ్డ మీదకి వచ్చినట్టు అనిపిస్తుంది నాకు. గుంటూరు దాటి తెనాలి దాటి నిడుబ్రోలు దాటి బాపట్ల దాటిందంటే బండి ఇక ఎట్లా ఉంటుందంటే నాకు అస్సలు ఇక వచ్చేసాం మనం, పడిపోయాం, నా గాలి నా ఊరు నా నేల అనుకుంటా పాటలు పాడేవాడిని. చీరాల రైల్వే స్టేషన్లో అడుగు పెట్టగానే బా అసలు రెక్కలు ఇట్లా విదిల్చి ఎవడరా రెండ్రా చూసుకుందాం అన్నట్టు ఉండేదేక నా పరిస్థితి. ఏదైనా సొంత స్థలంలో అడుగు పెడితే ఎవరికైనా అలా ఉంటుందన్నమాట. రాజుగారు సొంత అంతఃపురంలో అడుగు పెట్టగానే ఇక రాజుగారి పరిస్థితి ఎలా ఉందంటే ఇక ఎవరిని లెక్క చేసే పరిస్థితి లేదు. వెంటనే ఏం చేశాడంటే సైనికుల్ని పిలిపించి, ఇతనికి నేను 10 వరహాలు ఇస్తానన్నాను, 10 వరహాలు ఇస్తే ఇతను ఖర్చు పెట్టుకుంటాడు, అయిపోతే తర్వాత నన్ను మర్చిపోతాడు. అలా కాదు కానీ ఒక 5 కొరడా దెబ్బలు కొట్టించండి, ఈ 5 కొరడా దెబ్బలు బాగా గుర్తుంటాయి. అవును కదా, డబ్బు కంటే దెబ్బ గుర్తుంటుంది. కాబట్టి తీసుకెళ్ళి 5 కొరడా దెబ్బలు కొట్టించమన్నాడంట. ఎంత దారుణం అండి, చేసిన మేలు మర్చిపోయి తీసుకెళ్ళి పాపం యవనస్తుల్ని కొరడా దెబ్బలు కొట్టారు. 5 కొరడా దెబ్బలు, ఈ భుజాన్ని ఒకటి, ఈ భుజాన్ని ఒకటి, ఈ కాలు మీద ఒకటి, ఈ కాలు మీద ఒకటి, నడినెత్తి మీద ఒకటి, 5 కొరడా దెబ్బలు, 5 వాతలు పడిపోయినాయి. యవనస్తుడు ఏం మాట్లాడలే, రాజుగారికి ఎదురే ఉంది. కుంటుకుంట కుంటుకుంట బయటకు వచ్చాడు పాపం. అది అక్కడ చూసి ఆ విషయం తెలిసిన వాళ్ళు ఎంత బాధపడ్డారో. ఇక్కడ మీకు బాధ లేదా? నాకు బాధ ఉందన్న వాళ్ళు ఒకసారి చెయ్యొత్తండి, ఇరికిస్తా మరి, చెయ్యి ఎత్తితే ఇరుక్కుంటారు.
బాధ లేదా ధర్మరత్నం గారు? మీకు బాధ అది? ఎంత దారుణమైన విషయం అదండి. చేసిన మేలు మర్చిపోయి కొరడా దెబ్బలు కొట్టించడం. ఏమండి? రైట్, మంచిదేలే, మీరు చెయ్యెత్తారు, బాధే, బాధాకరమే. అయితే ఇప్పుడు నేను చెప్పే విషయం జాగ్రత్తగా వినండి. యవనస్తుడి ప్లేస్లో దేవుణ్ణి పెట్టుకోండి, రాజు ప్లేస్లో మిమ్మల్ని మీరు ఊహించుకోండి. మీరు రాజు అనుకోండి, యవ్వనస్తుడి ప్లేస్లో దేవుణ్ణి పెట్టుకోండి. ఎన్నిసార్లు మనం దేవుణ్ణి కొట్టడం లేదండి కొరడాలతో? అంటే ఎక్కడ కొడుతున్నానండి నేను అనొచ్చాము. ఆ కథను ఆధారం చేసుకొని ఒక్కసారి ఆలోచన చేయండి. దేవుడు ఎన్ని మేలులు చేస్తుంటే ఆ మేలులు మరిచిపోయి మనం ప్రవర్తించటం లేదు. కొరడా దెబ్బలు తగలటం లేదు ఆయనకి. చల్ చల్ మన కొడుతున్నాం ఆయన, తెలుసా మనం? ఎన్ని మేలులు మర్చిపోతున్నాం మనం ఎన్ని ఉపకారాలు మర్చిపోతున్నాం. అసలు ఆయన కృప లేకపోతే మనం బ్రతికేవారమేనా, జీవించి ఉండేవారమేనా? కాదు కదా, తెలుసు కదా మీకు ఆ విషయం. మరి అంత మేలులు ఆయన చేస్తూ నడుపుతూ ఉంటే ఎంతగా మనం ఆయన కృతజ్ఞతలు చెబుతున్నాం. ముందు అనుకుంటాం ఏది ఆ కార్యక్రమం నుంచి బయటపడ 50 వరాలు ప్రభువా నీకు అనుకుంటాం. అంటే అంతగా నీ కృతజ్ఞతలు చెప్తానయ్యా అనుకుంటాం. కొంచెం 2 రోజులు పోగానే, కొంచెం ముందుకెళ్ళగానే 50 కాస్త 25 అవుద్ది, 25 కాస్త 10 అవుద్ది, 10 కాస్త 5 అవుద్ది. ఇక ఆ తర్వాత ఆయన్ని కొట్టటం అంటే ఎలా మనం మరిచిపోవటం, ఆయన్ని కొడుతున్నట్టే మనం లెక్క, కొరడాలతో ఆయన్ని కొడుతున్నట్టే. ఎంత బాధ మన నిత్యంగా. మరి ఆ బాధ మనకు అర్థమవుతుంది కదా, ఆ యవనస్తుడి బాధ. మరి దేవుని బాధ అర్థం కావట్లేదా మీకు? ఏమండి, రాజు ప్లేస్లో మీరుండి ఒక్కసారి దేవుణ్ణి చూడండి, ఎంత బాధపడుతున్నాడు దేవుడు. అరే రే, ఎన్ని విధాలుగా కొడుతున్నాను నేను, ఎన్ని మేలులు చేస్తున్నాడు ఆయన, ఎన్ని ఉపకారాలు చేస్తున్నాడు, ఎన్ని విధాలుగా నేను కొడుతున్నాను ఆయన్ని. నేను కొట్టట్లేదండి అంటే మీరు గట్టిగా గుండె మీద చేసుకుని ఏం చెప్పాలో తెలుసా? నేను ప్రతి విషయంలో ఎల్లప్పుడూ దేవుని కృతజ్ఞతాస్తుతులు చెప్తున్నాను అని చెప్పగలగాలి. అలా చెప్పగలిగిన వాళ్ళు కొట్టట్లా. ఇక్కడ ఎవరైనా ఉంటే మీరు ధన్యులు, ఆ ప్లేస్లో ఎవరైనా ఉంటే మీరు ధన్యులు.